మేడం, ఈ మధ్య ఒక హిందూ మీద, అదే మన తెలంగాణ ఒక వ్యక్తి మీద మార్వాడీలు కొట్టారు. సో ఇప్పుడు అట్లా కొట్టినందుకు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటానికి వచ్చిన వాళ్ళు మన మీద దాడి చేయడం ఏంటి, తెలంగాణ మీద ఆంధ్ర వాళ్ళ మీద దాడి చేయడం ఏంటి? So go back Marwadi, go back Rajasthani, ఇది వాళ్ళు మాట్లాడేది. సో దీన్ని ఏ విధంగా చూస్తారు మేడం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మార్వాడి అనే ఒక వ్యక్తి ఒక తెలుగు తెలంగాణ వ్యక్తిని కొట్టాడు. ఈ విషయాన్ని కనుక మనం పట్టుకొని భూతద్దంలో కనుక చూడవలసి వస్తే ఎంఐఎం పార్టీ దుండగులు ఎంత మందిని కొట్టి హింసించి చంపి దిక్కు దివాణా లేకుండా పడేశారు. రోహింగ్యాలు వచ్చారు ఇక్కడ, 1.5 లక్ష రోహింగ్యాలు ఉన్నారు ఇక్కడ.
హైదరాబాద్.
వాడి గురించి ఎవరికొద్దా? ఈ కొట్లాట ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టాడంట. ఆ 3.5-4 కోట్ల తెలంగాణ ప్రజలలో హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు, హిందూ ముస్లిం కొట్టుకుంటున్నాడు, ముస్లిం హిందూ కొట్టుకుంటున్నాడు. ఒక్క మార్వాడి ఒక్క హిందూ. అసలు మార్వాడి అని చెప్పడం ఏంటి, అంత అసహ్యంగా ఉంది. తెలంగాణలో అతని ఆధార్ కార్డు ఉండింటుంది, ఓటర్ ఐడి ఉండింటుంది. ఈ విషయాన్ని ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు? ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తున్నారు ఇవంతా, ఆ లెఫ్టిస్టులు. ఎందుకని? బీజేపీ గవర్నమెంట్ సెంటర్ లో స్ట్రాంగ్ గా ఉంది, దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది, కాంగ్రెస్ ని తరిమి కొట్టి బయటికి వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి అటు మహారాష్ట్రలో రెచ్చగొడుతున్నారు, కర్ణాటకలో రెచ్చగొడుతున్నారు, ఇప్పుడు తెలంగాణకు కూడా వచ్చారు. అయ్యా తెలంగాణ హిందూ ప్రజలు కొంచెం బుర్ర ఉపయోగించుకోండి. మన చుట్టుపక్కల మనం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. అమ్మవారి గుడిని కూలగొట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది. ఏ కమ్యూనిస్ట్ నోరెత్తుతున్నాడు తెలుసా? ఎవడెత్తట్లేదు. ఏ లెఫ్టిస్ట్ నోరెత్తుతున్నాడు? ఎవరు నోరెత్తట్లేదు. ఈ రోజు నేను పోరాడితే నా హిందూ ధర్మ పోరాటాన్ని కూడా వీళ్ళు రాజకీయ రంగు రుబ్బుతున్నారు దీనికి. ఆ Telangana Shyam అంట ఏమంటున్నాడు? నీ దగ్గర ఒక ఎకరం ఉంటే ఇయ్యి అంటున్నాడు. నా దగ్గర ఎకరం ఉండే ఇచ్చే ముందు నువ్వు ఇక్కడికి వచ్చి అమ్మవారి గుడి దగ్గర దెబ్బలు తినిపో నువ్వు ఫస్ట్. తెలంగాణ ప్రజలు బతుకమ్మ చేసుకున్న ఆడవాళ్ళని భయంకర నాశనం చేస్తే అటువంటి రజాకారికి చేతులు కలిపిన కాంగ్రెస్ తొత్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం ఇది కమ్యూనిస్ట్ లెఫ్టిస్ట్ వాళ్ళకి. కలిసిమెలిసిన భారతదేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తారా? దేశం నుంచి తరిమి కొడతాం. ధైర్యం ఉంటే రోహింగ్యాల గురించి మాట్లాడండి. తెలుసా ర్యాపిడోలు గీపిడోలు పేరు మీద రోహింగ్యాస్ ఎంతమంది ఆడకూతులను నాశనం చేస్తున్నారో తెలుసారా మీకు? అది మాట్లాడే ధైర్యం దమ్ము లేదు కానీ మీకు. ఈ రోజు పురాణ బస్తీలో హిందువులు కూడా ధైర్యంగా ఉన్నారంటే వీళ్ళతో పాటు కలిసి పోరాడుతున్న మార్వాడీల వల్ల కూడా.
ఎంతమంది గుజరాతీలు, ఎంతమంది బిహారీలు, ఎంతమంది మార్వాడీలు అక్కడ ఉన్న తెలంగాణ హిందువులతో కలిసి ఉన్నందుకే ఇప్పటికీ చార్మినార్లోని కొన్ని గల్లీలు మనం ధైర్యంగా తిరగలుగుతున్నాం. ఇది తెలుసుకోవడం మీకు తెలీదా? మీకు తెలీదా ఈ నిజాలు? ఆడపిల్లలు కొన్ని గల్లీలు దాటి పోలేరు. బహదూర్పురా వెళ్ళి చూడండి, ఎన్ని ముస్లిమ్స్ ఉన్నారంటే చీకటి అయిన తర్వాత స్ట్రీట్ లైట్స్ ఉండవు ఆడపిల్లలకి వెళ్ళడానికి. ఆ గల్లీలలో తిరగకుండా ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వెళ్ళిపోండి వాళ్ళు వెళ్ళిపోండి అని మాట్లాడతారు అందరు కలిసి. ఇది భారతదేశం, ఇది భరతమాత పిల్లలందరం ఇక్కడ కలిసి మెలిసి ఉండాలి, హిందూ ముస్లిం కలిసి మెలిసి ఉండాలి అని చెప్పి మోదీ గారు తప్పల పడుతుంటే హిందువులు హిందువులు కొట్టుకుంటారయ్యా? ఖబర్దార్, ఇంకెవ్వరైనా ఎప్పుడైనా ఇక్కడ నుంచి హిందువులు హిందువులు కొట్టుకున్నారంటే మీది మాది మనందరి సర్వనాశనం మనమే కోరుకున్నట్టు లెక్క. ఇదే కాంగ్రెస్ కి కావాలి. డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తున్నారు వాళ్ళు. తెల్లోడు చేశాడు, తెల్లోడి నుంచి అద్దెలు తెచ్చుకున్నాడు ఆయన నెహ్రూ గారు. ఆ వంశమే ఇదంతా. జాగ్రత్తగా ఉండండి. అట్లా చేస్తేనే రాజ్యాలు నిలబడతాయి అనుకుంటున్నారు వాళ్ళు. ఈడ ఇంకా మనం ఎవరు విడగొట్టకూడదు. అందరం కలిసిమెలిసి ఉంటాం, ఇక్కడే ఉంటాం. తెలంగాణ తెలుగు వాళ్ళము రాజస్థాన్ లో బతుకుతాం, గుజరాత్ లో బతుకుతాం, వాళ్ళు ఇక్కడికి వచ్చి బతుకుతారు. That's it. జై బోలో భారత్ మాతాకి జై.
ఏం జరిగిందన్న లోపల టాస్క్ ఫోర్స్ పిలిచిరు, సో ఏం మాట్లాడారు, ఏం జరిగింది?
లేదు తమ్ముడు, వాళ్ళు వారం 15 రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, రమ్మని అంటా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ అంటే మీరు వస్తారా లేదంటే వస్తారా రారా అని చెప్పేసి అడిగారు. ఏం సార్ ఎందుకు, నేను చేసినటువంటి నేరం ఏంటి అని అంటే, ఏం లేదు ఒకసారి మీతో మాట్లాడాలి, మర్యాద వస్తే బాగుంటుంది అని అంటే, తప్పకుండా నేను వస్తాను సార్, మీ పట్ల నాకు గౌరవం ఉందని మా రాంప్రసాద్ అన్న దళిత సంఘ నాయకుడిని తీసుకొని నేను రావడం జరిగింది. డీసీపీ గారు వాళ్ళందరూ మాట్లాడి, ఏదైతే మోండా మార్కెట్లో మన దళితుని కొట్టారో దాని గురించి ఇష్యూ జరుగుతుంది కదా శ్యామ్, ఇది పెద్ద ఎత్తున వైరల్ అయింది అంచేత నిన్ను ఒక ఛానల్ పర్టికులర్గా మన తొలి వెలుగు ఛానల్లో మాట్లాడినటువంటి వీడియో బాగా వైరల్ అయింది కదా, దాని గురించి మాట్లాడాను, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందని అడిగాడు. నా కమ్యూనిటీని కొట్టారు సార్, అంచేత నేను అలా మాట్లాడాల్సి వచ్చింది, న్యాయ పోరాటం చేస్తాను నన్ను నేను అని చెప్పేసి అని అన్నాను. అదే బాగా వైరల్ అయింది కదా, వేరే కమ్యూనిటీ వాళ్ళు మీ పైన లేకపోతే రెండు కమ్యూనిటీలు ఏమైనా కొట్టుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎటువంటి జరిగినప్పుడు మేము పిలిచి ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే మిమ్మల్ని పిలిచాము అని చెప్పేసి కూర్చొని ఏమనలేదు, ఏమో నన్ను అయితే ఏం థ్రెటన్ చేయలేదు, చక్కగా కూర్చోబెట్టుకొని వాస్తవ విషయాలు అడిగి తెలుసుకొని అడ్రస్, ఫోన్ నెంబర్, పేరు, ఊరు, పుట్టినటువంటి ఊరు, ప్రస్తుతం ఉండేటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు అంతే.
కేసు ఫైల్ చేసిర్రు.
కేసు ఏం ఫైల్ చేయలేదు, అడ్రస్ అన్నీ రాసుకున్నారు, సంతకం పెట్టుకొని మా లాయర్ గారు భాను గారు ఎవరైతే వచ్చారో లాయర్ గారితో మాట్లాడి మళ్ళీ లాయర్ గారికి మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం శ్యామ్ గారు అని ఒక నాతోనే ఒక లెటర్ రాపించుకొని సంతకం చేయించుకొని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయించి ఓ ఫోటో తీసుకొని లాయర్ గారిని మళ్ళీ నన్ను లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఓ ఫోటో తీసుకొని పంపించారు అంతే.
మళ్ళీ ఏమన్నా విచారణ గిట్ల రమ్మన్నారా?
అట్లాంటి మనలే బ్రదర్, డీసీపీ గారు అయితే
జస్ట్ కౌన్సిలింగ్ లాగానా?
గురించి మాట్లాడొద్దు ఇట్లా ఏమైనా బెదిరించిరా?
అలా ఏమో బెదిరించలేదు. నేనైతే మీరు మీ పోరాటం ఏదైనా ఉంటే మీరు చేసుకోండి న్యాయంగా అని చెప్పారు, అంతే తప్ప బెదిరించేటువంటిది అయితే ఏం చేయలేదు. అదే సార్, మా వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే నిన్ననే ఇలా Goreti Ramesh అనేటువంటి వ్యక్తిని కూడా ఇలా టాస్క్ ఫోర్స్ వాళ్ళు సీక్రెట్గా తీసుకెళ్లారు కదా, అందులో భాగంగా మాకు కూడా భయం వేస్తుంది కదా సార్, భద్రత కల్పించాల్సిన వాళ్ళు మీరే కదా, అంచేత మేము మా వేరే వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్న వాళ్ళు వచ్చారు బయట ఉన్నారు అని అంటే అవసరం లేదు శ్యామ్, నిన్ను ఒక్కరినే పిలిచాము, వాళ్ళందరూ అక్కర్లేదు అని చెప్పారు. నన్నైతే ఏం బెదిరియలేదు,
అంటే చెప్పిరా మీకు మార్వాడీలు ఇట్లా ఫోన్ చేసి నిన్ను ఏడుంటావు అది ఇది అని అడుగుతున్నారని ఆ విషయం ప్రస్తావించారు లోపల?
నేను ఆ విషయం చెప్పలేదు. మీరు ఒకవేళ మీకు అటువంటి థ్రెట్ కాల్స్ ఏమంటే వస్తే కనుక కంప్లైంట్ చేసుకోండి అని చెప్పారు. నేను కంప్లైంట్ చేస్తాను, మా రాంప్రసాద్ అన్న తీసుకెళ్ళి లీగల్ మా లాయర్ గారిని తీసుకెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
అంటే ఏం చేసి కాల్ చేసి థ్రెటన్ చేస్తున్నారు అంటే ఎవరంట వాళ్ళు? ఎన్ని కాల్స్ వస్తున్నాయి మీకు రోజుకి?
నాకు గోరక్షణ పేరుతోని ఎవరో నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళకి స్పష్టంగా తెలుగు కూడా రావట్లే వాళ్ళు, అదేవిధంగా ఏదో ఇంకా రకరకాల పేర్లు చెప్పారు, ఏదో ఏదో సేతు పీతు అని చెప్పేసి ఏదో సంఘ అధ్యక్షులం మేము మాట్లాడుతూ ఉన్నాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఏంటని చెప్పేసి కాల్స్ చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ వివరణ ఇస్తా ఉన్నా. వాళ్ళు ప్రధానంగా అనేది ఏంటంటే జరిగింది చిన్న ఇష్యూగా బ్రదర్ జరిగింది కదా, ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారు అని చెప్పేసి అని అంటా ఉన్నారు. ఇది మా జాతి సమస్య, మా ఆత్మగౌరవం మీద దాడి చేశారు కాబట్టి ఇది మా ఆత్మగౌరవ సమస్య. ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు, కులం పేరు మీద దూషించినప్పుడు ఇది చిన్న సమస్య కాదు, పెద్ద సమస్య అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కొంతమంది హిందూ సమాజంలో చీలిక తీసుకొస్తున్నారు అనేటువంటి వాదనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో, మేము మహారాష్ట్రలో ఏదైతే దాదాసాహెబ్ బాల్ ఠాక్రే చేసినటువంటి ప్రాంతీయవాదం ఉన్నదో ఆ ప్రాంతీయవాదాన్ని ఇక్కడ బలపరుస్తూ ఉన్నాం మేము. దాదాసాహెబ్ బాల్ ఠాక్రే కాషాయ బట్టలు వేసుకొని కట్టెగాలి దాకా కడదాకా మరాఠీ వాదం కోసం బతికినటువంటి వ్యక్తి. మేము మా ప్రాంతంలో మా ప్రాంత హక్కుల కోసం కొట్లాడుతా ఉన్నాం. మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులన్నీ ధ్వంసం అవుతా ఉన్నాయి. స్వర్ణకారులందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు. మీ మీడియా ఛానల్స్లోనే వచ్చాయి. పంచవృత్తులందరూ రోడ్లు ఎక్కారు, కోమటోళ్ళందరూ రోడ్లు ఎక్కారు. ఇంకా రకరకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలను దెబ్బతింటున్నాయి, అంచేత మేము గలమిప్పుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. వాళ్ళకు తోడు మేము అయ్యాము. ఈ రోజు మా భాష మీద దాడి జరుగుతూ ఉన్నది, మా ప్రాంతం మీద దాడి జరుగుతూ ఉన్నది, మా కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది. పర్టికులర్గా రాంప్రసాద్ అన్న నేను మోండా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరే చూశారు, కొట్టినట్టు దెబ్బలు తిన్నటువంటి బాధితులు వచ్చి బయటకు వచ్చి చెప్పారు కదా. వాళ్ళైతే నేను చెప్పి నేను పుట్టించినటువంటి ఇది కాదు కదా, కులం పేరుతో మమ్మల్ని దూషించారు, బహిరంగ ప్రదేశంలో కొట్టారు, ఈ పన్నీరు కొట్టారు అనేది మీ మీడియా ఛానల్స్లో వచ్చాయి కదా. కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము. మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాము, కాల్ చేసాము అంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది. 100% న్యాయ పోరాటం చేస్తాం మేము.
అంటే మార్వాడి గో బ్యాక్ అని ఎందుకు ఎత్తుకున్నారు? ఇంకోటి ఏంటంటే వాళ్ళు మన దేశ పౌరులు కదా, సో మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఉండే స్వేచ్ఛ హక్కు అది ఉంటుంది కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
తప్పు బ్రదర్. ఇప్పుడు Madhavi Latha మాట్లాడుతూ ఉన్నది. Madhavi Latha గారు మీకు సూటిగా ఒకటే ప్రశ్న, మీరు మొత్తం వీరంగం చేస్తా ఉన్నారు కదా, మార్వాడీలను ఎవ్వరు వెళ్ళిపోమని అంటలే బ్రదర్, కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే. కల్చర్ ఏదైతే ఉందో, పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో, వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో, మీరు పెట్టుబడులు పెట్టుకున్నా, వ్యాపారాలు చేసుకున్నా, రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్నా, మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి. అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయ పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మోండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్. గత 15 సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ ప్రసాద్ లాంటి వాళ్ళు, గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు, గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు, డాక్టర్ జిలకర సీనన్న లాంటి వాళ్ళు, అదేవిధంగా పిడమర్తి రవణ లాంటి వాళ్ళు, ఇంకా రకరకాల మేధావులు. మన పృథ్వన్న మాట్లాడాడు, దాంట్లో భాగంగా నేను మాట్లాడాను, Goreti Ramesh గారు పాట పాడారు. ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం, అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలనో అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం, ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నామా? ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడాం అంతే కదా, కల్చర్కు వ్యతిరేకంగా కొట్లాడాం. మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని, మన ఆత్మగౌరవాన్ని మనం ఇది చేయాలనే కదా, అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు. Madhavi Latha గారు గుర్తుపెట్టుకోవాలి.
అంటే లేదు మీరు
మార్వాడీల పైన చేస్తున్న శ్యామ్కు పాకిస్తానీల పైన ఎందుకు ప్రేమ ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా.
నాకెందుకు ప్రేమ ఉంటుంది? ఈ దేశ మూలవాసిని నేను. ఎవరు మాట్లాడేది? ఎవరు అంటున్నారు అలా?
Madhavi Latha అంటుంది కదా,
Madhavi Latha కు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి Madhavi Latha తీస్తుంది. Madhavi Latha ఎందుకంత వీరంగం చేస్తా ఉన్నారు Madhavi Latha గారు మీరు? ఆయన ఎవరో Telangana Shyam అంట, వాడంట, వీడంటది. ఖబర్దార్ Madhavi Latha, వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. ఏమనుకుంటున్నావు? నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని తిడతావా?
అంటే ఒక్కరిని కొడితే భూతద్దంలో పెట్టి చూడాలనా?
ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు, ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా? మేము బాధితులం, మేము బాధితులం కదా. Madhavi Latha గారు, నీకు నిజంగా మనం అందరం హిందువులం బంధువులం అయితే జగిత్యాల జిల్లా వెలుగటూరు మండలం కిషన్ రావుపేటలో సల్లూరు మల్లేష్ని అత్యంత కిరాతకంగా నరికి చంపారు. ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎందుకు ఖండించలేదు? ఆయన హిందువే కదా, ఎందుకు ఖండించలేదమ్మా? నిన్నగాక మొన్న మాలబంటిని పట్టపాటిని చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా? హిందూ బంధువే కదా. నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టపాటీల కులం పేరుతోని ఒక మాలల పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నందుకు చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎన్ని చూపించాలి నీకు? ఏం మాట్లాడుతున్నావు? మేము మాట్లాడుకోద్దా? మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు, తమిళ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు, బెంగాలీ వాళ్ళకు బెంగాలీ వాదం ఉండొచ్చు, తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదం ఒకటి అంటారు. రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది. ఎవరు రెచ్చగొడతా ఉన్నారు? నువ్వు రెచ్చగొడతా ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావే? రోహిణి ఇండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది. రోహిణి ఇండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా? నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా?
ఏం చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు? కాంగ్రెస్ హయాంలో జొరబడ్డారంట రోహిణి ఇండియాలు. నీ హయాంలో పట్టుకోవచ్చు కదా, బీజేపీ ప్రభుత్వం 11 ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా, ఎందుకు పట్టుకోరు? రోహిణి ఇండియాలతో అందరికీ ప్రమాదమే కదా. ఈ బాధ్యత ఎవరిది? ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ ఇయ్యని అంటున్నారా? కేంద్ర బలగాలు వచ్చి రోహిణి ఇండియాలను పట్టుకుంటా అంటే? మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గూండాలతో ఫోన్ చేపించి థ్రెటన్ చేస్తారా? ఖబర్దార్, ప్రాణాలైన అర్పిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము.
కొందరు ఏం మాట్లాడుతారు అంటే మార్వాడీలు గో బ్యాక్ అనే బదులు వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొందరు బీజేపీ వాళ్ళు మాట్లాడుతారు.
అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా? అంటే వీళ్ళకు వ్యాపారాలు చేసుకోవడం చేత కదా బ్రదర్? నాకు అర్థం. అంటే మనకు మనమే మనకు వ్యాపారం చేత కాదని, మనం తాగుబోతున్నామని వీళ్ళకి వీళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు?
పని రాదు వీళ్ళకు, పని చేత కాదు.
ఓకే, పార్థసారథి ఎవరండి? తెలంగాణోడు కాదా? హిట్రో కంపెనీ పెట్టినటువంటి పార్థసారథి ఎవరు? తెలంగాణ వ్యాపారస్తుడు కాదా? ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా?
రెడ్డిస్ ల్యాబొరేటరీ
మనకు పని చేత కాదా? ఎందుకు చేత కాదు? ప్రభుత్వాలు మనోళ్లకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతం అవుతుంది. ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్, మార్వాడి, గుజరాతీ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తే వాళ్ళకే శాతం అవుతుంది. ఏ స్వర్ణకారులు గలవిప్పుతున్నారు, ఎస్ కల్పించండి. 80% ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి. అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు. ఏం మాట్లాడు?
Telangana Shyam ఇప్పటితో మాట్లాడతారా, బంద్ చేస్తారా మరి?
100% మాట్లాడతాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నన్ను పోలీసు వాళ్ళు అయితే ఏం థ్రెటన్ చేయలేదు. న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్, బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికి అని చెప్పారు. 100% ఆవేశంలో వీళ్ళు పొద్దున్న లేస్తే ముస్లింల దగ్గర కొనకండి, తుర్కోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్?
అన్నాడు.
ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు? ఓ ప్రజాప్రతినిధి కదా, ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు, మా ప్రాంతేతరుల దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప. ఏం మాట్లాడుతున్నారండి? ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు? ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది? ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే. ఎప్పుడైతే 8 మంది ఎంపీలు వీళ్ళు అయ్యారో అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో. పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ. Madhavi Latha గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు, బతుకమ్మ ఆడితే రావాల్సింది నీరసం కాదు. ఆమె ఎత్తుకుంది కదా, మా బోనాలను అవమానించారు మీరు. బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది, ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు. మీరు యాక్టింగ్ అని క్లియర్ గా కనపడ్డది, మీది నాటకం, మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు. బోనం ఎత్తుకుంటే ఏమైతే బ్రదర్, మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవార్లు మన అక్కలు మన చెల్లెళ్ళు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు. నాకు నీరసం వస్తుందని అన్నది ఆమె, అన్నదా లేదా? మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు, ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారని.
సో ఫైనల్గా ఏడు దాకా పోతుంది ఉద్యమం అనేది ఏడదాకా పోతుంది?
ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్. ఇప్పుడు మా లైను మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను. పార్టీలకు అతీతంగా మాది ఒక సంఘం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది. నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక మేము దక్షిణాది హక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతా ఉన్నాం. మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా. వీళ్ళకి ఈ కాదు కావాల్సింది, వీళ్ళకి ఏం కావాలంట? అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు, నా ఎకరం పొలం ఏమంటున్నాడు. రైట్, నేనేం చెప్పాను, అమ్మా అమ్మవారి గుడి గురించి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా, చిన్న జీయర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి ఏం మాట్లాడాడు, నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళు పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్న జీయర్ స్వామి. ఆయన మీద ఎందుకు రాలేవు కోపం, ఎందుకు రాలేదేమో నాకు అర్థం కాదు. పద పోదాం పద, ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పద. సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ అంటే సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క అంటే తెలంగాణ. మరి వాళ్ళ గురించి ఆయన అవమానించిండా లేదా? ఆయన మీద కోపం రావాలి కదా, మరి ఎందుకు రాదు Madhavi Latha కు? వాడు వీడని మాట్లాడినామంటే ఖబర్దార్ Madhavi Latha, ఈ రాష్ట్రమేనా ఏమది, ఈడ పుట్టిందేనా ఈమె? విరంజీ హాస్పిటల్లో ఏమంటారు, ఎవరికి తెలియనటువంటి స్కాములు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. ఏం మాట్లాడుతుంది ఈమె? Telangana Shyam ఆత్మగౌరవంతో బతికేటోడు, కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసేటోడు.